విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో స్త్రీ శక్తి ప్రారంభం. అంటే స్త్రీ శక్తి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం పథకం ప్రారంభంతో తమ జీవనోపాధి దెబ్బతింటుందంటూ ఆటో డ్రైవర్లలో వ్యక్తమవుతున్న ఆందోళనల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం ఈ అంశంపై దృష్టి సారించింది. దీనిలో భాగంగా ఆటో డ్రైవర్ల కోసం ఒక కొత్త పథకాన్ని రూపొందించాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. స్త్రీ శక్తి పథకం ఈ నెల 15వ తేదీ నుండి ప్రారంభం కానుండగా ఆటో డ్రైవర్ల కోసం రూపొందించే కొత్త పథకం ఎలా ఉంటుందో, విధి విధానాలు ఏమిటో, ఎప్పటి నుండి ఆ పథకం అమల్లోకి వస్తుందో తెలియని పరిస్థితి నెలకొంది. ఉచిత బస్సు పథకంపై మంగళవారం నిర్వహించిన సమీక్షా సమావేశంలో చంద్రబాబు నాయుడు ఆటో డ్రైవర్ల అంశాన్ని ప్రస్తావించారు. ఆటో డ్రైవర్ల కోసం ఇప్పటికే ఉన్న కేంద్ర రాష్ట్ర పథకాల వివరాలను అడిగి తెలుసుకున్నారు. కేంద్ర పథకాలతో కలిపి కొత్త పథకం రూపొందించాలని, దీనికోసం సమగ్ర అధ్యయనం చేయాలని అధికారులను ఆదేశించారు. అధికారుల అధ్యయనం పూర్తి చేసి ప్రతిపాదనలు సమర్పించిన తర్వాత ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది. దీనికేమీ నిర్దిష్ట గడువును రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించలేదు. మరోవైపు స్త్రీ శక్తి పథకాన్ని ఈ నెల 15న విజయవాడ పండిట్ నెహ్రూ బస్టాండ్లో ప్రారంభించినట్లు సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ సమీక్షలో వెల్లడించారు. అయితే ఈ పథకం అమల్లో ఎటువంటి లోపాలు లేకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణ పథకంతో ప్రయాణికుల రద్దీ అవకాశం ఉండడంతో ట్రాఫిక్ నిర్వహణ సమర్థవంతంగా చేయాలన్నారు. అందుకు తగ్గట్లు సామర్థ్యం పెంచుకోవాలని, ఎక్కడా ఎలాంటి ఫిర్యాదులు రాకుండా చూసుకోవాలన్నారు. ఉచిత బస్సు ప్రయాణంపై ఎప్పటికప్పుడు ప్రయాణికుల వద్ద నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడంతో పాటు అందుకు తగ్గట్టు మెరుగైన ఆలోచనలు చేసి ఆ పథకాన్ని ముందుకు తీసుకెళ్లాలన్నారు. ఇక ఈ పోస్ట్ మిషన్లో GPS తప్పనిసరిగా ఎనేబుల్ చేసి ట్రాక్ చేయడం ద్వారా ప్రయాణికులకు సమాచారాన్ని అందించాలన్నారు. RTGS అనుసంధానంపై పనిచేయాలన్నారు. టాయిలెట్లు ప్రతి 2 గంటలకోసారి శుభ్రపరచాలన్నారు. అన్ని బస్ స్టేషన్లో తాగునీటి కోసం RO ప్లాంట్లను ఏర్పాటు చేయాలని, 30 కోట్లతో చేపట్టిన బస్టాండ్ల మరమ్మతుల పెయింటింగ్ పనులు ఈ ఏడాది డిసెంబర్ నాటికి పూర్తి చేయాలని సీఎం అధికారులను ఆదేశించారు. ఇక రద్దీకి అనుగుణంగా బస్సు సర్వీసులు అదనంగా నడపాల్సి రావడంతో బస్సులు ఎక్కడా బ్రేక్డౌన్ కాకుండా చర్యలు తీసుకోవాలని వారు పేర్కొన్నారు.